కన్యారాశి వారికి ఎక్కువగా శ్రమించవలసినటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. సహజంగా అందరూ ఒక 80% పనిచేస్తే మీరు మాత్రం 120% పని చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, చదువు పరంగా కావచ్చు. ఎన్నో ఆలోచనలు, ఎంతో శక్తి ఉన్నప్పటికీ చేయాలనుకున్న పనులు మాత్రం ప్రోత్సాహం ఉండదు. తరచుగా నిరాశకు గురవ్వటము, ఆశ నిరాశలవ్వటం, ఈ రకమైనటువంటి పరిణామాలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. కార్యాలయంలో ఎదురవుతున్నటువంటి చిక్కులకు మీరు సంయమనంతో నిరీక్షించగలిగితే అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. దేవుడు నాకు న్యాయం చేయలేదు, ఎన్ని పూజలు నోములు నోచాను, నేను అనుకున్న రిజల్ట్ రాలేదు అనే అపోహల బారిన మాత్రం పడద్దు. చేస్తున్న ప్రయత్నాలలో బహుశా లోపాలు ఉండుంటాయి. మనం వెతకవలసింది పెద్దింట్లో అయితే బహుశా మీరు వేరే ఎక్కడైనా వెతుక్కుంటున్నారేమో. ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉండొచ్చు. మనం ఎక్కడ వెతికితే మనకి ఎక్కడ పని అవుతుందో ఆ విషయం గురించి మీరు దృష్టిని కేంద్రీకరించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహన క్రయ విక్రయాలు అనుకూలంగా ఉంటాయి. పాత వాహనాన్ని అమ్మివేసి చిన్న వాహనం కొనుగోలు చేయాలన్న ఆలోచనలు అనుకూలిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలలో అనుకున్న విధి విధానంగా ఘనంగా కొన్ని కార్యక్రమాలని చేయగలుగుతారు. తండ్రి తరపు బంధువులతో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే దక్కించుకోగలుగుతారు. వస్తుందో రాదో, చేయగలుగుతామో లేదో అనే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్న వాతావరణంలో ఆనుకూల్యత ఏర్పడుతుంది. ఆ పనులను సాధించగలుగుతారు. ఘనంగా కొన్ని కార్యక్రమాలను నిర్వహించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. ఆఖరి నిమిషంలో ప్రయాణంలో మార్పులు అనివార్యంగా ఉంటాయి. కొత్త రుణాలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. అనుకున్న కార్యక్రమాల కోసం, అనుకున్నటువంటి వ్యాపారాన్ని ప్రారంభించడం కోసం కొంతమందితో మనకి ఒపీనియన్ లేనప్పటికీ వాళ్ళతో సఖ్యతగా మెలగటం, వాళ్ళ ద్వారా మనం ప్రయోజనాలను దక్కించుకోవాలని చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. టెక్నికల్ ఇష్యూస్ రావటం, ప్రాజెక్ట్స్ చేజారే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు గోమాతకి గరికను, మంచినీళ్లను దానాగా పెట్టండి. చేయగలిగినంత మేరకు గోపూజ, గోసేవ చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. రాబోయే సోమవారం నాడు శివాభిషేకం జరిపించి సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదువుకోండి. తద్వారా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తరచుగా ఏర్పడుతున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో త్రయోదశి తిథి రోజున శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహాన్ని అందుకుంటారు. మెడలో కుబేర డాలర్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అష్టమూలికా తైలంతో, అరటినార ఒత్తులతో దీపారాధన జరిపించండి. అదేవిధంగా కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.